17వ వార్డులో తాజా మాజీ కౌన్సిలర్ కొలిపాక సంధ్య చిరంజీవి తమ సొంత ఖర్చులతో సీసీ రోడ్ నిర్మిస్తున్నారు. సీసీ రోడ్ నిర్మాణ పనులకు జిల్లా మత్స్య కార్మిక సహకార సంఘం అధ్యక్షులు కొలిపాక నరసయ్య, మాజీ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ భూమి పూజ చేశారు. పెద్దపల్లి మున్సిపల్ 17వ వార్డులో తాజా మాజీ కౌన్సిలర్ కొలిపాక సంధ్య చిరంజీవి తమ సొంత ఖర్చులతో నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులకు జిల్లా మత్స్య కార్మిక సహకార సంఘం అధ్యక్షులు కొలిపాక నర్సయ్య, మాజీ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ భూమి పూజ శంకుస్థాపన చేశారు. పెద్దపల్లి పట్టణ పరిధిలోని చందపల్లిలో మున్సిపల్ సీసీ రోడ్డు నుండి ఎస్ఆర్ఎస్పీ కెనాల్ వరకు తాజా మాజీ కౌన్సిలర్ కొలిపాక సంధ్య చిరంజీవి తమ సొంత ఖర్చులతో సీసీ రోడ్డు నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా కొలిపాక శ్రీనివాస్ మాట్లాడుతూ పెద్దపల్లి మున్సిపల్ 17వ వార్డులో తాజా మాజీ కౌన్సిలర్ కొలిపాక సంధ్య చిరంజీవి తమ సొంత ఖర్చులతో నిర్మించనున్న మరో సీసీ రోడ్డు పనులకు భూమి పూజ చేయడం జరిగిందని తెలిపారు. కొలిపాక సంధ్య చిరంజీవి కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత 17వ వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించారని, మిగిలిన ఒక్క రోడ్డులో తన సొంత ఖర్చులతో సీసీ రోడ్డు వేయిస్తున్నారని తెలిపారు. 17వ వార్డును తన సొంత ఇంటిలా భావిస్తూ అభివృద్ధి చేస్తున్న చిరంజీవిని మరోసారి కౌన్సిలర్ గా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
పెద్దపల్లి పట్టణంలోని 17వ వార్డులో మరి మరొక రోడ్డును శంకుస్థాపన చేయడం జరిగింది. 17వ వార్డులో మరి 17వ వార్డు అభివృద్ధికి కొలిపాక సంధ్యా చిరంజీవి మరి తన సొంత నిధులతోటి, సొంత డబ్బులతోటి మరి 17వ వార్డు ప్రజల కోరిక మేరకు ఏదైతే ఈ 6 సంవత్సరాలలో బ్యాలెన్సింగ్ రోడ్లు, మన సీసీ రోడ్లు ఏవైతే బ్యాలెన్సింగ్ ఉన్నాయో అవన్నిటిని కూడా పూర్తి చేసేందుకు కంకణబద్దులై మరి ఈరోజు లాస్ట్గా మిగిలినటువంటి రోడ్డును కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ రోజుతోటి, ఈ రోడ్డుతోటి దాదాపు 17వ వార్డులో మొత్తం రోడ్లు కూడా, సీసీ రోడ్లు కూడా కంప్లీట్ చేసినటువంటి కొలిపాక సంధ్యా చిరంజీవిని నేను అభినందిస్తూ, అలాగే రాబో రోజుల్లో కూడా మరి చిరంజీవి 17వ వార్డులో తను తనే వార్డుగా తన ఇంటి కుటుంబానిగా భావించి 17వ వార్డు అంటే ఒక వార్డుగా కాకుండా తన కుటుంబంలాగా భావిస్తూ మరి చిరంజీవి తన నిత్యం 17వ వార్డు అభివృద్ధికే పాటుపడుతూ వాళ్ళ ప్రజల యొక్క సేవ కొరకే పరితపిస్తూ మరి నిజంగా ఇలాంటి నాయకుడు 17వ వార్డు ప్రజలకు దక్కడం కూడా అదృష్టం వాళ్ళు నిజంగా. ఎందుకంటే పడుకున్నా లేచినా ఎప్పుడు చూసినా 17వ వార్డు ప్రజల అభివృద్ధి కోసమే ధ్యాస ఉంటుంది చిరంజీవికి. మరి తన కృషి ఈ రోజు కనబడతా ఉన్నది. తన కృషి ఫలితంగానే 17వ వార్డుకు డ్రైనేజీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఎన్నో, వీరికి శ్మశాన వాటిక లేకున్నా కూడా వారికి శ్మశాన వాటికను అందించి మరి రోడ్లు, డ్రైనేజీలు అధిక నిధులు తీసుకొచ్చి అధికంగా అభివృద్ధి చేసిన వార్డుగా చరిత్రలో నిలిచిపోయే విధంగా మరి అభివృద్ధి చేసింది కనుక 17వ వార్డు ప్రజలంతా కూడా మరొకసారి ఆలోచించి మళ్ళీ చిరంజీవిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ అభివృద్ధి పనులు చేసినటువంటి వ్యక్తులకు మేము ప్రజలు అండదండలు ఉంటాయని మరొకసారి నిరూపించే అవకాశం 17వ వార్డు ప్రజలకే దక్కుతుంది.
వార్డు ప్రజలు మాట్లాడుతూ కొలిపాక సంధ్య చిరంజీవి మా వార్డులో పలు అభివృద్ధి పనులు చేశారని, సొంత ఖర్చులతో సీసీ రోడ్డు వేయిస్తున్నారని, వారిని మరోసారి గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వార్డు ప్రజలు పాల్గొన్నారు.
చిరంజీవి సొంత డబ్బులతోటి రోడ్డు వేపిస్తాడు. మళ్ళీ అదే 5 సంవత్సరాలు రాక మాకు ఆయన గెలవాలి, ఉండాలి. మాకు ఈ వాడకు సంతోషం, మాకు మంచి పనులు చేస్తాడు, రోడ్డు వేపిస్తాడు. 5 ఏళ్ళు వస్తుంది, 5 సంవత్సరాలు వస్తుంది. నీళ్ళకి వెళ్ళి బురదలకి వెళ్ళి వేణు మేము అడ్డం పడ్డాం, అన్ని చేసినాం. ఆయనకు మాకు చూడబుద్ధి కాక ఈ రోడ్డు వేపిస్తాడు మాకు. ఆయన మాకు సంతోషం, సొంత డబ్బులతోటి వేపిస్తాడు. అలాగనే మాకు ఆయన మళ్ళీ గెలవాలి, ఉండాలి 5 సంవత్సరాలు.
మేము చాలా రోజుల నుంచి ఈ వాటర్ నుంచి నడుచుకుంటూ పోతా అంటే మొత్తం ఏంటంటే కాళ్ళు మొత్తం దిగబడిపోయేటి వర్షాకాలం వస్తే. అయితే మేము దాని గురించి అని చెప్పేసి చిరంజీవి అన్న దగ్గరికి పోయి మాట్లాడితే ఆయన సొంత ఖర్చుతోని మనకి రోడ్డు వేపిస్తున్నాడు, ఇంకా బాగానే చేస్తున్నాడు. కాకపోతే అన్ని బయటికి తెలియవు, కానీ ఆ అన్న లోపలనే ఉన్నాయి. సాయం బాగా మంది పొందిర్రు, కాకపోతే అవి బయట అన్న చెప్పుకుంటలేడు. మాకు కూడా చాలా చాలా వరకు సహాయం అందింది ఆయన తరపున. మేము అడిగిన దానికి మాత్రం ప్రతిదీ.